నమస్కారం. డబ్బు కోసం ఒక మహిళ యొక్క గౌరవం అద్దె పత్రంలాగా మారిపోవడం మానవత్వం చచ్చిపోయిందని చెప్పడానికి ఒక స్పష్టమైన సాక్ష్యం. ఇల్లు, కారు వంటి వస్తువులు అద్దెకు తీసుకోవడం సర్వసాధారణం. కానీ ఒక మహిళను, ఒక భార్యను అద్దెకు తీసుకునే దారుణమైన వ్యవస్థ ఇంకా కొన్ని ప్రాంతాల్లో కొనసాగుతుంది. మధ్యప్రదేశ్లో కొన్ని గ్రామీణ ప్రాంతాలలో ఈ క్రూరమైన పద్ధతి Wife on Rent అనే పద్ధతి నడుస్తున్నట్లు సమాచారం. ఈ వ్యవస్థలో ఒక మహిళను ఒక వారం రోజుల నుంచి సంవత్సర కాలం వరకు అద్దెకు తీసుకునే అవకాశం ఉంది. దీనికోసం అద్దెకు తీసుకునే వ్యక్తితో ఆ మహిళ భర్త లేదా తండ్రి ఒక ఒప్పంద పత్రం రాసి సంతకం చేయించుకుంటారు. ఈ దారుణమైన అగ్రిమెంట్లపై ప్రభుత్వానికి సంబంధించిన ముద్రలు కూడా ఉన్నాయనే నివేదికలు మరింత కలవరం సృష్టిస్తున్నాయి. ఒక మహిళ జీవితంపై ఈ విధంగా చట్ట విరుద్ధ పత్రాలు తయారు చేయడం ఒక నేరం. ఒప్పంద గడువు ముగిసిన తర్వాత ఆ మహిళ మళ్ళీ తన కుటుంబానికి అప్పగించబడుతుంది. ఆ తరువాత ఆమెను మళ్ళీ మరో వ్యక్తికి అద్దెకు ఇవ్వడం లేదా అదే వ్యక్తికి అదనపు డబ్బు చెల్లించి ఒప్పందాన్ని కొనసాగించడం వంటివి జరుగుతున్నాయి. ఇంత దారుణమైన మానవ అక్రమ రవాణా జరుగుతున్నా స్థానిక పోలీసులు ఎలాంటి కఠిన చర్యలు తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఆ మహిళల కుటుంబ సభ్యులే ఈ క్రూరమైన పద్ధతికి ఒప్పుకోవడం, దీనిపై ఫిర్యాదులు కూడా రానివ్వడం లేదు. పేదరికం, అజ్ఞానం కారణంగా తమ కుటుంబ మహిళలనే ఇలా డబ్బు కోసం అద్దెకు ఇస్తున్న ఈ దురాచారం మన సమాజానికి, సంస్కృతికి ఒక పెద్ద అవమానం. ప్రభుత్వం మరియు చట్ట వ్యవస్థలు ఈ విషయంలో కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.